Hi founders, great morning to all of you. We are all success. అందుకే ఎప్పుడు నేను పెడుతూ ఉంటాను, we are all in it to win it అని పెడుతూనే ఉంటాను. ఎప్పుడు కూడా ఒక స్టిక్కర్ ని పంపిస్తూ ఉంటాను ప్రతి ఒక్కరికి కూడా. ఎందుకంటే మనం ఆల్రెడీ గెలిచేసాం. ఆ గెలుపుని చూసుకోవడం కోసమే కొంచెం సమయం పడుతోంది. ఆ సమయం చూసేంత వరకు కొద్దిగా ఓర్పు సహనంతో మనం నిలబడగలిగినట్లయితే, మనకున్న కష్టాలను ఎదుర్కొన్నట్టయితే ఖచ్చితంగా మనం ప్రపంచం కూడా మన పేరు చెప్పుకునే విధంగా మన జీవితాలు ఉండబోతున్నాయి. కాబట్టి అటువంటి లైఫ్ స్టైల్, ప్రపంచం మొత్తం మన పేరు చెప్పుకునే విధంగా మన లైఫ్ స్టైల్ ఉండాలి అంటే మన చుట్టుపక్కల ప్రాంతాలందరూ కూడా మన గురించి చెప్పుకోవాలంటే ఇంకా మన లైఫ్ స్టైల్ ఎలా ఉంటుంది, మన జీవితం ఎలా ఉంటుంది. అటువంటి జీవితానికి స్వాగతం పలకాలంటే మనం ఎంత దృఢంగా బలంగా ఉండాలో, ఎంత ఆత్మవిశ్వాసంగా ఉండాలో, ఎంత మనం కూడా స్ట్రాంగ్ మైండ్ సెట్ తో ఉండాలో మీరు ఒక్కసారి ఆలోచించండి. అందుకే ఫౌండర్స్ are powerful అని ఎప్పటికీ చెప్తూ ఉంటాను. ఫౌండర్స్ ఎప్పటికీ పవర్ఫుల్లే, బట్ ఈ ఒక్క రోజు అటు ఇటు జరగవచ్చు, మనకు లేట్ అవ్వచ్చు అంతే. కానీ మన జీవితాల్లో ఉన్న అద్భుతాలు చూడ్డానికి మనల్ని ఎవరైతే జలస్గా చూసినటువంటి వాళ్ళు, విమర్శించినటువంటి వాళ్ళు, దురుసుగా మన మీద ప్రవర్తించినటువంటి వాళ్ళు అందరూ కూడా వాళ్ళకి భగవంతుడు అదేమంటారు కదా, నుదుటి రాత రాసి పెట్టుంటే ఖచ్చితంగా వాళ్ళు మనతో చూస్తారు, సిగ్గుతో చచ్చిపోతారు. అటువంటి రోజుల కోసం మనం ఎదురు చూస్తాం ఫ్రెండ్స్. ఓకే, మనం వాళ్ళ కోసం కాదు, మన కోసం మనం బతుకుతూ ఉంటాం. మనతో చూసి చచ్చే రోజులు దగ్గరలో ఉన్నాయి. ఓకే, అలాంటి భవిష్యత్తుని మనకి యాష్ గారు మనకి ఇవ్వబోతున్నారు. అటువంటి దానికి రోడ్ మ్యాప్ వేస్తున్నారు యాష్ గారు. అందుకోసమే లాస్ట్ ఇయర్ జూన్ నుంచి ఇప్పుడు దాకా ఒక కొత్త రోడ్ మ్యాప్ లో ఏమి డిజైన్ చేయాలో, ఎలా మనకి ఏం చేయాలనేది అన్ని కూడా నీట్ గా, క్లారిటీగా, చాలా క్లియర్ కట్ గా అద్భుతంగా తయారు చేసి క్లీనెస్ట్ కంపెనీని తీసుకుని వచ్చారు. Cleanest system, green system. కాబట్టి అటువంటి సిస్టమ్ లో మనం ఉన్నాం, అటువంటి ఏఐలో మనం ఉన్నాం. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ లో చాలా రకాలు ఉన్నాయి. బట్ ఇప్పుడు లేటెస్ట్ 2020 సంవత్సరం నుంచి మనకు onpassive తరపున, onpassive company తరపున యాష్ ముఫారా గారు తీసుకొచ్చినటువంటి కొత్త ఏఐ టెక్నాలజీ ఏంటంటే ఆర్టిఫిషియల్ సూపర్ ఇంటెలిజెన్స్. దీన్ని మరొకసారి మీ అందరికీ గుర్తు చేస్తున్నాను. ఎందుకంటే మన టూల్స్ మామూలు టూల్స్ అయితే కాదు, డిస్రప్టివ్ టూల్స్, ప్రకంపనలు సృష్టించే అటువంటి అద్భుతమైనటువంటి టూల్స్ మనవి. వస్తారు, ఎవరో ఒకరు వస్తారు, చాలా మంది ఉండొచ్చు. బట్ వాళ్ళకి వాళ్ళ దగ్గర టెక్నాలజీ లేకపోవచ్చు, లేదా వాళ్ళ దగ్గర డబ్బు లేకపోవచ్చు, లేదా వాళ్ళకి ఎవరు కూడా మద్దతు ఇవ్వకపోవచ్చు, లేదా వాళ్ళకి ధైర్యం లేకపోవచ్చు, లేదా వాళ్ళకి ఎవరు కూడా సపోర్టివ్నెస్ ఇవ్వరు, భయపడతారు, ఎవరైనా కానీ చచ్చిపోతారు, చంపేస్తారు కాంపిటీటర్స్. ఎందుకంటే మా బతుకు చెలగాట పడతామని చెప్పి చంపేస్తారు. బట్ ఇక్కడ యాష్ ముఫారా గారు ఏం చేస్తున్నారు? ప్రతి ఒక్క గవర్నమెంట్ సైన్ చేసిందంటే అర్థం ఏంటి? ఆ గవర్నమెంట్ లో ఉన్నటువంటి, అండర్ లో ఉన్నటువంటి ప్రతి ఒక్క corporate sector, private sector, common man కూడా అద్భుతంగా ఆర్థిక పొందే అవకాశం అయితే అందులో ఇమిడి ఉందని మాత్రమే తెలుసు. కాబట్టి అంటే ప్రతి ఒక్క కంపెనీ కూడా డెవలప్ అవుతుంది, ప్రతి ఒక్క కార్పొరేట్ సెక్టర్ డెవలప్ అవుతుంది, ప్రతి ఒక్క గవర్నమెంట్ సెక్టర్ డెవలప్ అవుతుంది, ప్రతి ఒక్క గవర్నమెంట్ స్టాండర్డ్ గా నిలబడుతుంది, ప్రతి ఒక్క పౌరుడు నమ్ముతాడు ఆ గవర్నమెంట్ ని, ప్రతి ఒక్క పౌరుడు కూడా గెలుస్తాడు అనేది ఉన్నప్పుడు ఈ onpassive eco system కి ప్రతి ఒక్కరు కూడా రావాల్సి ఉంటుంది, వచ్చి తీరుతారు. అందుకే యాష్ గారు చెప్తున్నారు, ప్రపంచ మార్కెట్లోకి నేను వెళ్ళను, ప్రపంచ మార్కెట్ ని నా దగ్గర తెచ్చుకుంటానన్నారు. ఆ రోజు ఆయన ఏమైతే మాట ఇచ్చారో ఆ మాట నిలబెట్టుకునే సమయం అయితే ఆసన్నమైంది my dear friends. కాబట్టి మన కంపెనీ డిజిటల్ టూల్స్ ని వాళ్ళు కాపీ చేసి వాళ్ళు ఇంకేదో సమానంగా ఉంటుందని భావించారు. కానీ అది ఈ రోజు తారుమారు అయిపోయింది. అందరూ అనుకుంటున్నట్టుగా onpassive artificial intelligence లో ఉన్నటువంటి ఈ 50 టూల్స్ ఏవైతే ఉన్నాయో అవి మాత్రమే అనుకున్నారు. బట్ ఇక్కడ చాలా గొప్ప మార్పుని కొన్ని నెలలు కాదు సంవత్సరాలుగా నిర్మిస్తున్న కంపెనీ వెనుక ఉందని ఆ కంపెనీలకు తెలియదు. మిస్టర్ ముఫారే కొత్త కంపెనీ నిర్మించిన ఏ ఉత్పత్తి గురించి కూడా ఆ కంపెనీలకు ఎటువంటి ఆధారాలు లేవు, ఎవరికి కూడా ఏది తెలియదు. ఆ ఇతర కంపెనీ యజమానులు ఎంత ఎత్తులో ఉన్నారో నేను ఊహించలేను. రైట్? అంటే వాళ్ళు చాలా తారస్థాయిలో ఉన్నటువంటి జైంట్ కంపెనీ సీఈఓలు వాళ్ళు, రైట్, ఓనర్స్. అటువంటి వాళ్ళకి కూడా సైతం దిమ్మ తిరిగే విధంగా ట్విస్ట్ ఇవ్వనున్నారు మన యాష్ ముఫారే గారు. మన ముఫారే గారు తన కార్యకలాపాల విధానాన్ని మార్చుకున్నారు. అతను కొత్త సాంకేతిక పరిజ్ఞానాన్ని ఎలా అభివృద్ధి చేస్తున్నాడో ఆ పోటీ కంపెనీలకు తెలియజేయడం లేదు. ఎస్, ఇది వెరీ వెరీ ఇంపార్టెంట్ థింగ్. ఎవరికి కూడా చెప్పడం లేదు. వాళ్ళతో మనం పార్ట్నర్షిప్ అయ్యిండొచ్చు, వాళ్ళు మనతో మర్జ్ అయ్యిండొచ్చు, బట్ వాళ్లకు అంతర్గత విషయాలు, మన టెక్నాలజీ యొక్క పూర్తి స్థాయి, పూర్తి సామర్థ్యం గురించి ఏ కంపెనీ ఓనర్స్ కి కూడా యాష్ ముఫారే గారు వివరించడం లేదు, తెలపడం లేదు. ఇది ఒక గొప్ప విషయం. యాష్ ముఫారే గారు అతని సాంకేతిక బృందం గొప్పతనంలో ముందున్నారని మనందరం కూడా గ్రహించాలి. కంపెనీలకు తెలిసిన విషయం ఏమిటంటే, శ్రీ ముఫారే ఇటీవల తన వెబినార్లలో మాట్లాడుతూ ఆయన ప్రపంచానికి ఏమి ప్రారంభించబోతున్నారో చూసి మేము ఆశ్చర్యపోతామని చెప్పారు. ఎస్, ఇది వండర్ఫుల్ వండర్ఫుల్ సెంటెన్స్. ఏ ఒక్క సెంటెన్స్ ని కూడా మనం తీసేయడానికి లేదండి. మీరు జాగ్రత్తగా ఆలోచించినట్టయితే, మీరు నిజంగా మనసు పెట్టి విన్నట్టయితే ఈ పాయింట్ తో మీ మైండ్ బ్లోయింగ్ గ్యారంటీ. తమాష్ కాదండి. ఒక్కసారి ఇంకొకసారి మీకోసం నేను చదువుతాను, తప్పకుండా మీరు దీన్ని తెలుసుకోవాలి ప్లీజ్. కంపెనీలకు తెలిసిన విషయం ఏమిటంటే, శ్రీ ముఫారే గారు ఇటీవల తన వెబినార్లలో మాట్లాడుతూ ఆయన ప్రపంచానికి ఏమి ప్రారంభించబోతున్నారో చూసి మేము ఆశ్చర్యపోతామని చెప్పారు. ఎందుకంటే ఆ వివరాలేవి ఆయన చెప్పలేదు. జస్ట్ నేను ఒక ఏఐ డిజిటల్ సిస్టమ్ ని ప్రపంచానికి పరిచయం చేయబోతున్నాను, ఫౌండర్లకి, అఫిలియేట్స్ కి దీని ద్వారా వాళ్ళకి ఏమైతే కావాల్సి ఉంటుందో, వాళ్ళ డెస్టినేషన్ ఏమైతే ఉందో ఆ డెస్టినేషన్ రీచ్ అవ్వడం కోసం నేను ఒక రోడ్ మ్యాప్ తయారు చేశాను. దాదాపుగా 1-1.5 ఇయర్ నుంచి నేను తీసుకొచ్చినటువంటి ఈ సిస్టమ్ అద్భుతంగా ప్రపంచాన్ని ఆశ్చర్యానికి గురి చేస్తానని చెప్పిన మాటలు ఖచ్చితంగా ప్రపంచం మొత్తం ఆశ్చర్యపోయే విధంగా, కంపెనీలని ఆశ్చర్యపోయే విధంగా ఆయన చెప్పడం గర్వకారణం. శ్రీ ముఫారే గారు ఎప్పుడు పని లేకుండా మాట్లాడరు, ఏది కూడా ముఫారే గారు చెప్పరు. మనకి ఇంతకు ముందుగా చెప్పారు, మేము 20% కంప్లీట్ చేస్తే మీకు 15% వరకు మాత్రమే మేము చెబుతామని.
కాబట్టి ఆయన ఎప్పుడు కూడా ఒక ఐదు అడుగులు ముందే ఉంటారు. ఇది గుర్తుపెట్టుకోండి. 20 అడుగులు వేయే చోట 15 అడుగుల గురించి మాట్లాడతారు, 5 అడుగుల గురించి మాట్లాడరు యాష్ గారు. ఆయన ఎప్పుడు కూడా ముందున్న దాని మీదే మాట్లాడతారు. ఆ ముందు ఏముంటుంది అనేది ఎవరు కూడా ఊహించలేరు, ఎక్స్పెక్ట్ చేయలేరు. That is Ash Mufareh sir. Okay right, ఇది విషయం అండి. కాబట్టి ఆయన ఎందుకు ఇలా చేస్తున్నారో అర్థం చేసుకున్న తర్వాత మేము ఆయన చేస్తున్న దానికి ప్లగ్ చేయబడ్డాం. అంటే ప్లగ్ ఇన్ అయ్యారు అందరూ కూడా. ఎవరు ఇప్పుడు మనకి ఎవరైతే మహానుభావులు ఇటువంటి గొప్ప మెసేజ్ని మనకి ఆయన జీవితంలో ఉన్నటువంటి అనుభవం, అంటే ఆన్ పాసివ్తో ఇప్పుడు 1.5 ఇయర్ గా జరుగుతున్న పరిణామాలు, యాష్ గారు ఎదుర్కొంటున్న విపత్తులు, ఇవన్నీ కూడా మొత్తం అన్ని ఏవైతే ఎదుర్కొని ఫేస్ చేశారో కోర్టు విషయం కానీ ఇంకా మిగతా అన్ని కూడా ఆయన తీరు, ఆయన పట్టు, ఆయన విశ్వాసం ఏదైతే ఉందో కంపెనీ పట్ల, ఖచ్చితంగా ఆయన చేస్తున్నటువంటి పని మీద ఏమైతే విశ్వాసం ఉందో యాష్ గారు సక్సెస్ చేశారని ఈ గొప్పగా ఇలాగా వర్ణించడం చాలా అద్భుతమైనటువంటి విషయం. కాబట్టి ఆయన అదే చెప్పారు. ఆయన ఎందుకు ఇలా చేస్తున్నారో అర్థం చేసుకున్న తర్వాత మేము ఆయన చేస్తున్న దానికి ప్లగ్ చేయబడ్డాం. వెబినార్లలో పూర్తి సామర్థ్యంగా ఆయన మనకు వివరంగా చెప్పకపోయినా కూడా మాకు అర్థమైన విషయం అయితే చాలా క్లారిటీగా అర్థమైంది. ఇతర కాంపిటీటర్లు ఎవరు కూడా ఈ విషయాల్ని పంచుకోకూడదు అని యాష్ గారు గ్రహించినట్టున్నారని చెప్పి మేము ఈ వెబినార్లకి పూర్తిగా ప్లగ్ ఇన్ అయ్యామని చెప్పారు. రైట్, ప్లగ్ చేయబడ్డాం. విషయాలు జరగబోతున్నప్పుడు మాకు ఖచ్చితమైన తేదీని ఇవ్వటం పట్ల ఆశ్చర్యం వల్ల అతను ఎప్పటికీ పట్టుబడడు. ఇది గుర్తుపెట్టుకోండి. ఎప్పుడు ఏ విషయం చెప్పినా, ఎవరు ఎటువంటి క్వశ్చన్ వేసినా కూడా ఆ డేట్లు, తేదీలు అనేవి, షెడ్యూల్, టైం షెడ్యూల్ అనేది ఎప్పుడు కూడా ఎవరికి కూడా ఆయన చెప్పట్లేదు. వాటిని రహస్యంగానే ఉంచారు. తేదీలు మరియు నవీకరణల గురించి మాకు ఇవ్వడానికి నిజంగా అబద్ధాలు ఇచ్చినప్పుడు అతను మాకు అబద్ధం చెబుతున్నట్లు అనిపించేలా ఇతరులు అతనికి అబద్ధం చెబుతారు. ఇది గుర్తుపెట్టుకోండి. అందరూ కూడా కన్ఫ్యూజ్ అయిపోతారు ఇక్కడ. ఎందుకంటే యాష్ గారు ఎవరికి కూడా డేట్లు ఇవ్వట్లేదు. ఒక డేట్ ఏదైనా చెప్తారంటే ఆ డేట్ లో మనం ఏమనుకుంటామంటే అది నిజం అనుకుంటాం, అవునా? ఒక డేట్ చెప్పారు, మనం ఇప్పుడు దాకా అనుకుంటూ వచ్చాం. యాష్ గారు ఒక 2 వీక్స్ లో అయిపోతున్నారు, ఆ తర్వాత ఒక డేట్ చెప్పారు, అంటే September month is money month అనుకున్నారు. ఇవన్నీ జరిగాయని చెప్పాం కదా. అవన్నీ just it's a Ash Mufareh sir mind game. ఇది గుర్తుపెట్టుకోండి, మైండ్ గేమ్. ఆయన అలా అబద్ధాలు చెప్పడం వల్లే వీళ్ళు నమ్మారు. వీళ్ళు చెప్పిన వాళ్ళల్లో కాంపిటీటర్స్ ఉన్నారు. ఆ కాంపిటీటర్స్ మళ్ళీ ఆ టైంకి ఏదో ప్రయోగాలు చేసే ప్రయత్నం చేసుకున్నారు, వాళ్ళు విఫలమయ్యారు. వాళ్ళు ఎగైన్ వచ్చి మళ్ళీ మన వాళ్ళ దగ్గర మీ యాష్ ఇట్లా చెప్పినాడు, అది లేదండి, అది జరగలేదు ఆ రోజు అని చెప్పి అంటారంట. ఇలాగా చాలా చాలా విషయాలు యాష్ ముఫారా వారి దగ్గరకు వచ్చింది. ఆ విషయాలన్నీ గమనించారు, చాలా పసిగట్టారు, అందరినీ పట్టుబట్టేశారు. That is the power of Ash Mufareh sir mind set game. ఇది మనందరం గుర్తుంచుకోవాలి. అందుకోసమే మనకి ఎవరికి కూడా ఏ విషయాలు కూడా తెలియడం లేదు. ఎందుకంటే వాళ్ళు చెప్పిన విషయాలు, వాళ్ళు చెప్పిన తేదీలు మన వరకు వస్తున్నాయి, అవన్నీ కూడా రియల్ గానే వస్తున్నవే. బట్ యాష్ ముఫారా గారు అవన్నీ కూడా అబద్ధాలు చెప్పడం జరిగింది, because of మనందరినీ సేఫ్ జోన్ లో ఉంచడం కోసం. ఫౌండర్స్, అఫిలియేట్స్, ప్రపంచంలో ఉన్నటువంటి మానవాళందరినీ కూడా వాళ్ళ ఉన్నతమైనటువంటి భవిష్యత్తుని యాష్ గారు దృష్టిలో ఉంచుకున్నారు కాబట్టే మన భవిష్యత్తు నాశనం అవ్వకూడదని మనందరినీ సేఫ్ జోన్ లో ఉంచడం కోసం మాత్రమే ఈ విధంగా చర్య తీసుకున్నారు యాష్ గారు. అందుకే వీళ్ళందరికీ అంతుపట్టడం లేదు, ఎవరికి అర్థం కావడం లేదు, ఆయన అంతరార్థం ఎవరికి అర్థం కావడం లేదు. That is the power of Ash Mufareh sir mind set game.